నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
సురేష్ బాబు గారు, మనకి ఏలినాటి శనిలో శని పెట్టే బాధలు ఎలా ఉంటాయో తెలియజేస్తారా?
ఏలినాటి శని అనగానే చాలా మంది బాధలు అనుకుంటారు. అఫ్కోర్స్ నిజం కూడాను, ఎంతటి వాళ్ళకైనా సరే శని బాధల నుంచి తప్పించుకోలేరు. మనకి చాలా మంది మనకు తెలుస్తూ ఉంటుంది. ఏమంటారంటే శని పట్టడం వల్లే శివుడు అంతకోవడానికి కైలాసం వదిలిపెట్టి పార్వతీదేవిని వదిలిపెట్టేసి ఒక చెట్టు త్వరలో ఉన్నాడని చెప్పేసి, ఆ తర్వాత శని నవ్వుతూ వెళ్ళిపోతాడు. అప్పుడు శివుడు అంతా కూడా రియలైజ్ అవుతాడు, ఈ శని ఉండటం వల్ల నేను ఇక్కడి నుంచి వదిలిపెట్టేసి వచ్చానని చెప్పేసి అందరికీ తెలుస్తుందండి. అందుకని శని మహాత్మునికి ఒక వరం కూడా ఉంటుందండి. నా వృత్తిని నేను నిష్పక్షపాతంగా నిర్వహించడానికి కావాల్సిన సామర్థ్యం నాకు ఇవ్వండి అని చెప్పేసి ఒక వరం కూడా ఉంటుంది. అందుకని అని చెప్పడం ప్రతి ఒక్కళ్ళ దగ్గర శని తను పెట్టాల్సిన బాధలు పెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకొక పురాణిక కథ కూడా ఉంటుందండి, ఇది కూడా నేను చదివాను. సో పార్వతీదేవికి పుత్రుడు పుడతాడు. పుట్టినప్పుడు అందరూ మనకేంటంటే పుత్రుడు పుట్టినప్పుడు మనం అందరూ వెళ్ళి పలకరిస్తూ ఉంటాం అనమాట, గిఫ్ట్ ఏదో ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉంటాం. చివరికి అందరూ అలా చూసి వెళ్ళిపోతూ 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 ఉండేటప్పుడు లాస్ట్లో శని వస్తారనమాట. వచ్చిన తర్వాత తల ఉంచుకొని కూర్చుంటాడంట. కూర్చొని పార్వతీదేవి అడుగుతుంది, ఏంటి చూడవేంటి బాబుని అని చెప్పేసి. అమ్మ నా చూపు మంచిది కాదు, శని దృష్టి పడకూడదు అంటారు, అందుకని చెప్పేసి నేను చూడను, పర్లేదు పర్లేదు, నేను పరాశక్తిని, శివుని భార్యని, నా బిడ్డడు ఇతను కూడా ఎంత పవర్ఫుల్ అంటాడు, ఏం పర్లేదు చూడు అంటాడు. సో తర్వాత శివుడు రావటం, శివుడిని అడ్డగించటం, తర్వాత వినాయకుడు అతని శిరస్సుని ఖండించటం, మళ్ళీ వేణుకు వేణుగు, ఇదంతా మనకు తెలుసు, మనకు వినాయక వ్రతకం చదువుకుంటాం అనమాట. అందుకని చెప్పేసి శని యొక్క దృష్టి పడినా శని వచ్చినా కానీ ఎలాంటి వాళ్ళని సరే కష్టాలు అనుభవించక తప్పదు అనేది నిజం అర్థం చేసుకోవాలి. ఇది ఎందుకు చెప్తున్నామంటే చాలా మందికి ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు సంవత్సరంలో ఏలి ఏలినాటి శని మారటం వల్ల, అసలు మీనరాశిలోకి మూవ్ అవటం వల్ల చాలా మందికి శని ప్రభావం ఉంటుంది. కొంతమందికి శని వదిలిపెట్టిపోతుంటారు, కొంతమంది శని పట్టుకోబోతూ ఉన్నారు. ఎవరెవరికి పట్టుకోబోతున్నారు అనేది మనకు సపరేట్ వీడియో చేద్దాం. బట్ పట్టుకుంటే ఏం చేస్తారనే ప్రాబ్లం ఏం జరుగుతుంది మీరు అడిగిన విధంగా ఫస్ట్ అసలు ఏం జరుగుతుంది, శని ప్రభావం స్టార్ట్ అయితే ఇది ఏడున్నర సంవత్సరం ఉంటుందండి. ఏడున్నర సంవత్సరం ఫస్ట్ రెండున్నర సెకండ్ థర్డ్ అట్లా రెండున్నర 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 సంవత్సరం వాళ్ళకి ఇంపాక్ట్ ఉంటుంది. మొత్తం మూడు రెండున్నరలు సెవెన్ అండ్ హాఫ్. అందుకని ఏడున్నర సంవత్సరం సాడే సతి అంటారు, దాన్ని ఏలినాటి శని కూడా అంటారు. ఏడున్నర శనిని ఏలినాటి శని అంటూ ఉంటారు. దీనికి ఏమవుతుందంటే ఫస్ట్ వీళ్ళకి కలిగే ప్రాబ్లం ఏంటంటే, నాకే ఏలినాటి శని ఉంది, శని పట్టుకుందని ఎలా తెలుస్తుందంటే ఫస్ట్ వీళ్ళకి గౌరవం పోతుంది సమాజంలో, మానహాని. ఉన్నట్టుండి అప్పటిదాకా ఒక సెలబ్రిటీ లాగా తిరుగుతూ ఉంటారు, ఏదో ఇన్సిడెంట్ అవుతుంది, గౌరవం పోతుంది, ఇంకంతే. ఇంకా మనకి చాలా ఇన్సిడెంట్స్లు చూస్తూ ఉంటాం. అప్పటిదాకా సెలబ్రిటీ చాలా చక్కగా ఉంటాడు, ఉన్నట్టుండి ఒక స్కాండల్లోనో లేకుంటే ఒక దాంట్లోనో ఇరుక్కుంటారు, ఓవర్ నైట్లో హెడ్డింగ్లన్నీ మారిపోతాయి ఫ్లై పేపర్లో. దానివల్ల మానహాని. అప్పటిదాకా ఒక మనిషి చ చక్కగా బాడీ లాంగ్వేజ్ పెట్టుకుని డిగ్నిటీగా వెళ్తున్న వాడికి పేపర్లో రావటం, ఒక రూమర్ రావటం జరిగిపోతుంది జరిగిపోతుంది కానీ మానహాని, గౌరవం పోతుంది. రెండోది మన క్లాస్, ఎప్పుడైతే గౌరవం పోతుందో, అయ్యో నా గౌరవం పోయింది, నా పొరుగు పోయింది అని చెప్పేసి మనసులో తెగ బాధపడిపోతూ ఉంటాడు, ఆయనకి సంబంధం లేకుండానే పోతుంది. కృషి భోజన మల్పశః అని చెప్తే ఇతను ఏ పని చేసినా తొందరగా పని కాదు, ఇబ్బంది పడిపోతూ ఉంటాడు. అప్పటిదాకా ఒక ఫోన్లో ఫోన్ చేయగానే టక్కన మనుషులు వచ్చి పనిచేసేవాళ్ళు. ఆ తర్వాత ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్లు ఎత్తరు. వీళ్ళంతా వీళ్ళు ఫిజికల్గా వెళ్ళి అక్కడ కూర్చొని వాళ్ళకి ఇది అని చెప్తే అప్పుడు ఎదుటి వాళ్ళకి వాళ్ళకి ఇష్టం అయితే చేస్తాం లేకుంటే లేదు అని వాళ్ళు డిమాండ్గా మాట్లాడేసి ఈ టైప్ సిచ్యువేషన్ వచ్చేస్తుంది. అంతేకాకుండా భోజనం సరిగ్గా తినాలనిపించే టయానికి ఎన్ని ప్రాబ్లమ్స్ అంటే ఇంక భోజనం తినాలనిపిస్తుంది అండి, ఏదో హడావుడిగా భోజనం తింటాం, పరుగులు పెట్టే విధంగా ఉంటుంది. అంతేకాకుండా నిత్య సంవాదం, ఎవరితో ఒకళ్ళు గొడవ పడుతూ ఉంటారు. అంతే కదండి, తన పక్కన ఉన్న వాళ్ళు అప్పటిదాకా పరుగు పోతుంది, తర్వాత మనసులో బాధ ఉంటుంది, బిజినెస్ ఏదైనా చేస్తే కలిసి రాదు. ఇతను ఏమనుకుంటాడు, వీళ్ళు సరిగ్గా పని చేయట్లేదు, అది సరిగా లేదు, ఇది సరిగా లేదు, నా చుట్టూ ఉన్న వాళ్ళు సరిగా లేదు అని చెప్పేసి వాళ్ళతో గొడవ దిగుతూ స్టార్ట్ అయ్యి గొడవలు పడిపోతూ ఉంటాడు. అంతేకాకుండా టైంకి డబ్బులు డబ్బులు అందవు, డబ్బులు అందకపోయేసరికి ఇంకా ప్రాబ్లం ఎక్కువైపోతుంది. ఈ టైప్ ప్రాబ్లమ్స్ అన్నీ స్టార్ట్ అయ్యేటంతోనే మనకి ఏలినాటి శని స్టార్ట్ అయిపోతుంది. గౌరవ మర్యాదలకి గౌరవ మర్యాద ఏంటంటే ఇతను ఒక భ్రమలో పెట్టుకుంటాడు, నాకు ఈ గౌరవం ఉంది, నాకు ఈ పేరు ఉంది, నాకు ఈ బిరుదులు ఉన్నాయి అని చెప్పేసి తెగ పెట్టేసుకుంటాడు అనమాట. అదంతా ఏం లేదు నాయన శని మొత్తం టక్ టక్ తీసి అవతల పడేస్తాడు. నువ్వు అనేది ఇది నీ రియాలిటీ, నువ్వు ఇప్పటిదాకా బ్యాక్గ్రౌండ్లో చాలా రకాలు చేసేసి ఉంటావు, అవన్నీ బయటకు వచ్చేస్తాయి. అందుకని చెప్పేసి మనిషి టైం బాగున్నప్పుడు, డబ్బులు బాగున్నప్పుడు గర్వంగా ఉండకుండా చక్కగా ధర్మబద్ధంగా ఉండాలి. ఎందుకు చెప్పారంటే ఇందుకేనండి, మనం ముందు చక్కగా ఉండే వెనక చేయకుండా పనులన్నీ చేస్తే ఈ టైంలో బ్రేక్ అయిపోయి మొత్తం బయటకు వచ్చేస్తాయి. ఇది ఒక సింబాలిక్ మనకి ఏలినాటి శని స్టార్ట్ అయింది. ఫస్ట్ రెండున్నర సంవత్సరం అంతా వీళ్ళకి ఇలానే ఉంటుంది. అప్పటిదాకా చేసిన వాళ్ళ పనులన్నీ, చెత్త పనులన్నీ బయటకు వచ్చేసి ఎక్స్పోజ్ అయిపోతూ ఉంటారు. తర్వాత డబ్బులు టయానికి రావు, వీళ్ళ మాట ఎవరు వినరు, ఇలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఇదంతా మనకి ఫస్ట్ ఫేజ్ అని చెప్పుకోవాలి. మనకి ఇంకొకళ్ళు ఏం చెప్తారంటే, ఒక పక్షి ఎగురుతూ ఉంటుంది, సడన్గా కుడి రెక్క పడిపోయింది, ఏమవుతుంది, వీళ్ళ పరిస్థితి అలా ఉంటుంది. ఎవరు రెస్పెక్ట్ ఎవరు, దానికి ధనం రాదు, వీళ్ళు చెప్పిన మాట వినరు, ఇలా అప్పటిదాకా ఫ్లైట్లో ఎగిరిపోతున్న వాళ్ళంతా ఇలా ఆగిపోతూ ఉంటారు. ఇది అందుకని ఫస్ట్ టైం ఏలినాటి శని వచ్చిన వాళ్ళు మీరు పర్టికులర్ మీనరాశి కనుక చూసుకుంటే వాళ్ళు ఫస్ట్ టైం ఇది ఎక్స్పీరియన్స్ అవుతుంటారు. నిన్న మొన్నటిదాకా అంతా బాగుంది, ఏమైంది సడన్గా, ఈ టైప్ అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోతూ ఉంటుంది. కాబట్టి ఇది ఫస్ట్ సింబాలిక్ అని మనం చెప్పుకోవాలి. రెండో లెవెల్ వచ్చేటప్పటికి వీళ్ళకి ఇది కంటిన్యూస్ ఏడున్నర సంవత్సరం ఉంటుందండి. ఇంకా అయిందంతా ఏదో అయిపోయింది, ఇంకా పోనీ నేను కట్టుకున్న నా బిరుదులన్నీ పోయినాయి, నేను సంపాదించినన్నీ పోయినాయి, నా మాట ఎవరంటలేదు, ఇంకెందుకు ఈ జీవితం అని ఒక నిర్లిప్తకు వచ్చేస్తారండి. ఇది సెకండ్ స్టేజ్ వస్తుంది. సెకండ్ స్టేజ్ తేజోహాని. అప్పటిదాకా వాళ్ళ గ్లోరియస్గా నగలేసుకొని, జ్యువెలరీ వేసుకొని, అసలు రకరకాల కార్లు మార్చేసుకొని, సెలూన్కి వెళ్ళి బ్యూటీలు గీటీలు అన్నీ చేసుకున్న వాళ్ళు ఇంకేముంది నాకు, ఇంకేముంది అది చేసుకోవడానికి, డబ్బులు లేవు, మానహాని లేవు, ఇంకా అంతే పోయిన తర్వాత ఇంకేముంటుంది, ఏమో ఉన్నట్టు ఉండని, let me be simple city. అప్పుడు సింపుల్ సిటీ గుర్తుకొస్తుంది, అప్పటిదాకా ఉండదు వాళ్ళకి. తేజోహాని వాళ్ళలో. అందుకని ఏలినాటి శని ఉన్న వాళ్ళకి ఏమవుతుంది, ఒక మెచ్యూర్డ్ లుక్ వచ్చేస్తుంది. అప్పటిదాకా బియర్డ్ కలర్ వేసుకుని ఉన్న వాళ్ళు ఆ బియర్డ్గా పోవటం, లేదంటే లేడీస్ అయితే చిన్న ముడతలు రావటము, ఎండిపోయినట్టు శరీరంగా ఉండటము, బట్టతల కావటం, ఒక వాళ్ళ సమకాలికలతో పోలిస్తే వీళ్ళకి కొంచెం బాగా ఏజ్డ్గా ఉన్న ఫీలింగ్ వచ్చేస్తుంది, అలా లుక్ ఉంటుంది అనమాట. ఇంకా తేజోహాని కదా. ఇంకొకటి మోస్ట్ ఇంపార్టెంట్ మతి భ్రంశం, ఒక షాకింగ్లో ఉంటారు. ఎందుకంటే ఎంత ఫస్ట్ రెండున్నర సంవత్సరం ఇలా పోయింది కదా, వాళ్ళకి షాకింగ్లో ఉంటారు. ఏంటి నేను ఎంత చదువుకున్నాను, ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, నాకు ఇన్ని అవార్డులు వచ్చినాయి, నా ముందు ఇలా నుంచి చప్పట్లు కొట్టేవాళ్ళు, నేను ఎలా చేసేవాళ్ళు, ఇదేంటి ఇప్పుడు అసలు ఏమీ రావట్లేదు, నేను అది ఒక నిర్లిప్తకి వెళ్ళిపోయి మతి భ్రంశం.
సరైన డెసిషన్ తీసుకోలేరు, బోల్డ్గా ఉండలేరు. ఎంత లాస్ జరిగిన తర్వాత ఇంకేం ఉంటుంది, మళ్ళీ బిజినెస్ చేయాలంటే నో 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 వద్దంటారు. అంటే అది చేయాల్సిన ఒక అది రాదు, ఆ ఉత్సాహం రాదు. అందుకని ఇంకా వదిలేసే మూడ్లో ఉంటారు. ఎంత ఇరిటేషన్గా ఉంటుంది, నాకు ఫ్యామిలీ వద్దు, కుటుంబం వద్దు, ఏమీ వద్దు, ఇంకా అసలు నేను ఎందుకు వేస్ట్ అన్న ఫీలింగ్లోకి వెళ్ళిపోతాను. మతి భ్రంశం అవుతాను, మన పీడ తెగ బాధపడిపోతూ ఉంటారు. నా నేను సంపాదించుకునే పుట్టడంతోనే అన్నీ తీసుకొచ్చుకుంటాడు కదా ఇల్లు, పుట్టడంతో అన్నీ తీసుకొచ్చుకుంటాడు, మేడలు, మిద్దెలు, పొలుగు, బిరుదులు, అయ్యో నేను అన్నీ పోయినాయి అంటే తెగ బాధపడిపోతూ ఉంటారు వాళ్ళు. తర్వాత రోగం, దీంతో పాటు వాళ్ళకి రోగం విపరీతంగా బాధపడుతుంటాయి. ప్రతి ఒక్కరితో విపరీతమైన పగ పెంచేసుకుంటాడు. వీళ్ళ వల్లే నాకు జీవితం ఇలా జరిగింది, వీళ్ళ వల్లే నాకు ఇలా జరిగింది అని విపరీతంగా వైరం తెచ్చేసుకొని సొంత వాళ్ళతోటి పెట్టుకొని కొంతమంది ఈ టైంలో బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు అయిపోతారు. బాగా స్మోక్ చేయటం, డ్రింక్ చేయటం, రకరకాల వాళ్ళ పనులన్నీ చేసుకుంటా బ్యాడ్ హ్యాబిట్స్లోకి వెళ్ళిపోయి ఒక కూపంలోకి వెళ్ళిపోతారు వాళ్ళు. ఇది మనకి సెకండ్ స్టేజ్లో ఉంటుందన్నమాట. తర్వాత మూడోది, ఈ టైంలో మనకి ఏమవుతుందంటే వాడు వాళ్ళు ఏమైనా పలకరిస్తే అంత నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటారు. ఏదైనా పని చెప్తే చేయడు, బిజినెస్ పెడితే కలిసి రాదు, డబ్బులు తీసుకుంటే రావు. ఇంకా అందుకని ఈ టైంలో మనకి ఏమంటే శని నెత్తి మీద ఉందంటే కనుక కుడి భుజం నుంచి శని నెత్తికి వెళ్ళిపోయారు అని చెప్తుంటారు. పైన నెత్తిన కనుక ఇది తల మీద శని ఉందని చెప్తూ ఉంటారు. అంటే మాట్లాడటం రాదు, ఓకే, ఎందుకంటే మాట్లాడితే కటుగా మాట్లాడి అందరితో గొడవ పెట్టుకుంటూ ఉంటాడు.
అవును.
పని ఏమని చేస్తే అది అందులో కలిసి రాదు, బుర్ర పని చేయదు, కాన్ఫిడెన్స్ ఉండదు, వేరే వాళ్ళు చెప్పినట్టు ఏంటో ఈ టైప్లో ఉండి పడిపోయి పడిపోతూ ఉండే సిచ్యువేషన్. ఇది రెండున్నర సంవత్సరం ఉంటుందండి. ఏలినాటి శనిలో మోస్ట్ టఫెస్ట్ పీరియడ్ ఇదే. సో ఈ విధంగా ఏలినాటి శని రకరకాల ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఇవి తెలుసుకోవటం ఫస్ట్ రెమెడీ అండి. అందుకే ఎందుకు జ్యోతిష ఫలం, జ్యోతిష శాస్త్రం తెలుసుకోవాలి, ఇది తెలుసుకోవాలి. ఓకే, నాకు ఏలినాటి శని స్టార్ట్ అయింది కాబట్టి శని ఈ టైంలో ఎలా ఎలా అలాంటి బాధలు నాకు వస్తాయి కాబట్టి మనం ఏం చేయాలి నెక్స్ట్ వస్తుందని తెలుసుకొని ఇప్పుడు మనం ప్రికాషన్స్ చేసుకోవాలి. ఏం చేయాలి ఈ టైంలో? ఫస్ట్ చెప్పేది ఏంటంటే ఇన్వెస్ట్మెంట్లు ఫస్ట్ హెవీగా పెట్టుకోకూడదు. కొత్త కొత్త ప్లాన్లు చేసి రిస్క్ స్మార్ట్ వర్క్ చేయకూడదు. అలా చేస్తే పని అవుతుంది, ఇలా చేస్తే పని అవుతుంది అనేది ఏమి ఉండదు. అందరితో గొడవ పెట్టుకోకుండా ఉండాలి. అందుకని చెప్పేసి ఈ టైంలో ఎక్కువగా ప్రాక్టీస్, స్పిరిచువల్ ప్రాక్టీస్గా చేయాలి. ఏమేమి స్పిరిచువల్ ప్రాక్టీస్ చేయాలంటే ఫస్ట్ వీళ్ళకి ఆధ్యాత్మిక గడపడంలో ప్రతిరోజు శని పిప్పలాద స్తోత్రాన్ని చదవాలి. ఉదయం సూర్యోదయం సూర్యాస్తమయానికి. ప్రతి శనివారం ఇల్లు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదువుకుంటూ ఉండాలి. శని త్రయోదశి వస్తుంది. ఎప్పుడెప్పుడు వస్తుందండి ఇది? ఆల్ ఆల్మోస్ట్ ఎవ్రీ మంత్ వస్తుంది, లేదంటే టూ మంత్స్కి త్రీ మంత్స్కి ఒకసారి వస్తుంది. ఈ శని త్రయోదశి ఉన్నప్పుడు ఏళ్ళు స్వహస్తాలతో శనికి తైలాభిషేకం చేయాలి. తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని ఎంత ఫ్రీక్వెంట్గా అంత ఫ్రీక్వెంట్గా వీళ్ళు తిరుపతి కనుక వెళ్ళొచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం కనుక చేసుకోగలిగితే శని పెట్టే బాధల నుంచి చాలా వరకు ఉపశమనం వస్తుంది. అంతేకాకుండా ఇంకా ఎంతైతే అంతండి మెడిటేషన్ చేయటం, యోగా చేయటము, వీళ్ళు ఇంటర్నల్గా జర్నీ కనుక చేసుకోగలిగితే బయట పనులన్నీ వదిలేసి ఇందాక మనం ఫస్ట్లో చెప్పుకున్నట్లు విధంగా చాలా చక్కగా శని పెట్టే బాధలన్నీ తప్పించుకొని ఏడున్నర సంవత్సరాన్ని ఒక తపస్సులాగా పట్టుకోగలిగితే ఆ తర్వాత వచ్చే శని మార్పు వల్ల వీళ్ళకి చాలా అభివృద్ధి ఉంటుంది జీవితంలో అండి.
అలాగే అండి, మరి ఏలినాటి శనిలో శని పెట్టే ఇబ్బందుల గురించి చాలా చక్కగా వివరించారు. అలాగే పరిహారాలను కూడా తెలియజేశారు కదా, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
సో చూసారు కదండి, మరి ఏలినాటి శని ఉందని మీరేమీ ఇబ్బంది బాధపడకుండా సో మీరు సురేష్ గారు చెప్పినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా ఫాలో అవ్వండి. ఆ టైంలో మీకు ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయి, మీరు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే ఉంది. కాబట్టి ఈ వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరేమైనా మాట్లాడాలి అనుకుంటే సురేష్ గారితో స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేయండి. ధన్యవాదాలు.